ఈ యొక్క బస్ యాత్ర ద్వారా KCR గారు ఏంటంటే ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన రాష్ట్ర సాధకుడు. డెవలప్మెంట్లో భాగంగా వారు ప్రధాన పాత్ర పోషించారు. He himself వాళ్ళకి ఇల్లు కూడా కరెక్ట్ చేసుకునే పరిస్థితి లేకుండా, వాళ్ళ ఇల్లు ఇప్పుడు నందినగర్లో ఉన్న ఇల్లు వాళ్ళు మాడిఫికేషన్స్ కూడా చేసుకోలేరు. వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా డెవలప్మెంట్ ఫోకస్ మీద పెట్టుకున్నారు. ఆ పరిస్థితి చూస్తే అంత డెడికేటెడ్గా వర్క్ చేశారు. ఒకటేంటంటే ప్రజలతోటి ఎక్కువగా ఇంటరాక్షన్ కాలేకపోయారు అన్న ఒక ఫీలింగ్ తప్ప, మైక్ ముందుకు వచ్చి రోజు వచ్చి ఒకరిని విమర్శించడం అనేది కాన్సెప్ట్ పెట్టుకోకుండా వాళ్ళు వాళ్ళ కాన్సెప్ట్ మీద పోయారు. ప్రజలు వీళ్ళు ఒక పది సంవత్సరాలు అయింది కాబట్టి మార్పు అనుకున్నారా లేదా ఇంకా బెటర్గా వస్తే బాగుంటుందని ఆశపడ్డారా తెలీదు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం మేజర్గా మేమేదో ఆశించాం మార్పు అంటే బెస్ట్ అవుతుంది అనుకున్నాం, ఉన్నదానికంటే తగ్గుతుందని అనుకోలేదు అనే ఫీలింగ్లో మాత్రం తెలంగాణ పీపుల్ ఉన్నారు.
కానీ క్యాడర్ను కూడా కేటీఆర్ అయినా KCR అయినా గతంలో కలవలేదు లీడర్లు కానీ క్యాడర్ కానీ, అందుకని ఇవాళ బీఆర్ఎస్కి పరిస్థితి ఉంది. చాలామంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ఇవాళ అందరూ పార్టీని వీడుతున్నటువంటి వాళ్ళందరూ అది చెప్తున్నారు.
ఎందుకంటే బేసిక్గా పార్టీ క్యాడర్ ఎప్పుడైనా లీడర్స్ ఎవరైనా పోయినప్పుడు ఏదో ఒకటి చెప్పి పోవాల్సిందే కాబట్టి అలా అదొక విషయం చెప్తున్నారు. అందులో మా అధినాయకులు కూడా ఒప్పుకున్నారు. ఏమని, హండ్రెడ్ పర్సెంట్ మనము బ్రిడ్జ్గా వివరించలేకపోయాం, మనము డెవలప్మెంట్ అనే కార్యక్రమం మీద పెట్టుకున్న శ్రద్ధని పార్టీని గ్రోత్ చేయడంలో దాని మీద అంత ఆలోచన చేయలేకపోయామనేది వాళ్ళకు ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మాత్రం దాన్ని రెక్టిఫై చేసుకునే దశగానే వాళ్ళంతా కూడా అడుగులేస్తారు.
సో ఇప్పుడు తెలంగాణ ప్రజలు విషయం తీసుకుంటే ఇక్కడ బీజేపీ అయినా Congress, ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు అనగానే జాతీయ స్థాయి పార్టీల మీద ప్రధానంగా ఫోకస్ ఉంటుంది. ఆ రెండు పార్టీలు నమ్మే పరిస్థితి ఉందా? ఆల్టర్నేట్గా బీఆర్ఎస్ని చూస్ చేసుకునే పరిస్థితి ఉందంటారా?
పార్లమెంట్ అంటే జాతీయ పార్టీలే పోటీ చేయాలని లేదు కదా, ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయాలి. ఇక్కడ మనకు చేవెళ్ళ పరిస్థితికి వచ్చేసరికి ఏంటంటే Congress, బీఆర్ఎస్, బీజేపీ ఈ మూడు పార్టీల నుంచి ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఈ ముగ్గురు కూడా ఏదో ఒక రకంగా ఇక్కడ ఈ ప్రాంతానికి సేవ చేసిన వారే. ఇద్దరు ఎంపీ రూపంలో, ఒకరు జిల్లా పరిషత్ చైర్మన్గా. జిల్లా పరిషత్ చైర్మన్గా టూ థౌజండ్ వన్ నుంచి సిక్స్ వరకు చేసినటువంటి సేవలకు ఆయనకు అక్కడి నుంచి ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాలు, పదవి అయిపోయి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది, అయినా కూడా వారిని గుర్తుపెట్టుకోవడం. దాంతోపాటు మాకున్న పరిస్థితి ఏంటంటే అక్కడ మాకు అధికారం ఉన్నా లేకున్నా మేము కాసాని జ్ఞానేశ్వర్ గారు స్పెషల్గా ninety percent of his political career is in opposition.
అవును,
వారు ఎప్పుడు కూడా అధికారం కావాలి ఏదో కావాలని కాదు, ఆయన అపోజిషన్ పార్టీలోనే ఉన్నారు.
అధికార పార్టీలో లేరు
He was with poor people and needy people. ఎవరైనా ఆపదలో ఉన్న వారికి ఆయన ఏదైనా ఆయనకు తోచిన సహాయం చేయడం కానీ మద్దతు ఇవ్వడం కానీ ఒక మంచి ఆలోచనతోటి ఓ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయనకు ఒక మంచి స్కోప్ ఉండే. మనకేంటంటే అక్కడ మనకు ఏదైనా అవకాశం ఇచ్చారు, దాన్ని పూర్తిగా న్యాయం చేయాలని ఎంత కమిట్మెంట్ తోటి వర్క్ చేశారో అక్కడున్న ప్రజలు ఈ రోజు కూడా గుర్తు చేసుకొని చెప్తుంటారు. సో మనకేంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకి సామాజిక న్యాయం అనేది తగ్గిపోయింది. అది అన్ని పార్టీలకి అది వర్తిస్తుంది, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్తో పాటు కూడా వర్తిస్తుంది. లాస్ట్ టైం మరీ స్పెషల్గా సిట్టింగ్స్కే ఇవ్వాలి అన్న ఒక నినాదం పోవడం వల్ల మనకు మేజర్గా ఎఫెక్ట్ అయ్యింది. దాంట్లో భాగంగా చాలామందికి చైతన్యం కూడా జరిగింది. మరి మనకు తెలంగాణ వచ్చింది, మన వాళ్ళకి రావట్లేదు, బీసీలకు అవకాశాలు రావట్లేదు అన్న ఫీలింగ్లో ఉండే దాని రిజల్ట్ మనం చూసాం మొన్న. సో పార్టీ కూడా ఇమీడియట్గా కరెక్ట్ చేసుకొని ఒక పన్నెండు సీట్లు జనరల్గా ఉన్నటువంటి పన్నెండు సీట్లు రిజర్వ్డ్ కాకుండా మన ఎంఐఎంది తీసేస్తే, హైదరాబాద్ అనేది తీసేస్తే మనకు పన్నెండు సీట్లలో ఆరు సీట్లు బీసీలకు ఇవ్వడం జరిగింది, అన్ని మేజర్ క్యాస్ట్లకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను బీసీ ప్రజలు ఏంటంటే వాళ్ళు ఆలోచించుకోవాలి, పార్టీలలో మేజర్గా ఎవరు కూడా ఏ పార్టీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నేను పార్టీని పట్టుకొనే ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పుడు మరీ పర్టికులర్గా చేవెళ్ళకు వస్తే ముగ్గురు కూడా వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఇంక్లూడింగ్ నేను. ఎందుకంటే నేను ఒకరిని క్వశ్చన్ చేసేటప్పుడు మనల్ని మేము కూడా చెప్పాలి, మేము కూడా బీఆర్ఎస్లోకి రీసెంట్గా వచ్చిన వాళ్ళమే, ప్రభుత్వం పోయే ముందు ఎలక్షన్ సీజన్లో వచ్చినాం.
ఎలక్షన్ ముందు, అంటే టీడీపీ పోటీ పెట్టిన సందర్భంగా
ఎలక్షన్స్కి ఒకటువంటి పోటీ పెట్టట్లేదు అన్న దాని కారణంగా మేము పార్టీకి రిజైన్ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి మనకి పిలుపు వచ్చినందుకు మేము పార్టీలోకి జాయిన్ అవ్వం. ఎందుకంటే మనకి మాట ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తే మీకు ఏదైతే పా మన ఏమంటారు బీసీలకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి విషయాల మీద మనకి ఆల్రెడీ మనం చూసాం, అంతకంటే బెటర్గా ఎవరు చేయలేరు, ఇంకా బెటర్గా చేయాలంటే అలాంటి నాయకుడు ఉండాలని కూడా మనం ఆలోచించాం. వారి ఆ పిలుపు మేరకు మనం పార్టీలో జాయిన్ అయ్యాం. అన్ఫార్చునేట్గా మనం గవర్నమెంట్లో లేకుండా మనం ప్రతిపక్షంలో హోదా ఇచ్చారు ప్రజలు. సో ఆ మ్యాండేట్ ప్రకారంగా మనం ప్రజల గొంతుకై మనం మాట్లాడాలి అనుకున్నాం. అందులో భాగంగానే మనకు ఒక ఎంపీ సీట్ అనే అవకాశం ఇచ్చారు.